Hi hello welcome to G R T V. తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష అని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కేసీఆర్ తెలంగాణ తన ప్రాణంగా భావించారని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఊరుకోలేదని చెప్పారు. రేవంత్ రెడ్డి మాత్రం ఓటేసిన ప్రజలను నట్టేట ముంచుతున్నారని మండిపడ్డారు. యూరియా సరఫరాలో ప్రభుత్వం విఫలమైందని చెప్పారు. తెలంగాణ రైతులంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చిన్నచూపని విమర్శించారు. ఎమ్మెల్యే మాణిక్రావు ఆధ్వర్యంలో జహీరాబాద్ నియోజకవర్గంలోని నార్కల్ మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు హరీష్ రావు సమక్షంలో బీఆర్ఎస్ లో చేరారు. ఈ సందర్భంగా వారికి గులాబీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో సంగారెడ్డి జిల్లా జడ్పీ స్థానం బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలోని అన్ని స్థానాల్లో గులాబీ జెండా ఎగురుతుంది. జహీరాబాద్ నియోజకవర్గంలోని పెద్ద ఎత్తున ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలు కైవసం చేసుకుంటాం. తెలంగాణ ప్రజలను మోసగించడంలో, దోచుకోవడంలో కాంగ్రెస్, బీజేపీ రెండు దొందు దొందే. ఒక పార్టీ మోస చరిత్ర, మరొక పార్టీ ద్రోహ చరిత్ర. చోటబాయ్ బాడేబాయ్ ఇద్దరిది ఒకే తీరు. బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు తెలంగాణకు శత్రువులే, తెలంగాణ పాలిట శకునులే. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు గుండు సున్నా. ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారన్న కృతజ్ఞత కూడా బీజేపీకి లేదు. ఎన్నికలు ఉన్న రాష్ట్రాలే కేంద్రానికి ప్రాధాన్యం. ఓటు రాజకీయాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతుంది. ఆనాడు దేశవ్యాప్తంగా నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఇవ్వలేదు. నల్లధనం తెచ్చి పదిహేను లక్షలు ఇస్తానన్న హామీ ఏమైంది? రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం రెట్టింపు, పేదలందరికీ ఇండ్లు, బుల్లెట్ రైలు వంటి హామీలు ఏమయ్యాయి? మూడు వందల యాభై ఉన్న సిలిండర్ను వెయ్యి రెండు వందలకు, అరవై ఐదు ఉన్న పెట్రోల్ను వందకు దాటించారు. రెండు వేల పదిహేడు నుంచి కొత్తగా జీఎస్టీ తెచ్చి పప్పు, ఉప్పు, సబ్బు, నూనె, shirt, pant, T V, cycle, motor, car ఇలా అన్ని రకాల వస్తువుల ధరలు పెంచి ప్రజలను పీడించింది మీ బీజేపీ ప్రభుత్వమే కదా. పెంచింది మీరే, తగ్గించినట్లు డ్రామాలు ఆడుతున్నది మీరే. ఎన్నికలు రాగానే చరణ తగ్గించు, ఎన్నికలు అయిపోగానే రూపాయి పెంచు, ప్రజలను ప్లాన్ గా మోసం చేస్తున్నారు. తెలంగాణకు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష. కేసీఆర్ తెలంగాణ తన ప్రాణంగా భావించారు. ఎవరికి కష్టం వచ్చినా ఊరుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం నమ్మి ఓటేసిన ప్రజలను నట్టేట ముంచుతున్నారు. యూరియా కోసం ఏనాడైనా ఇంత తిప్పలు పడ్డామా? యూరియా సరఫరాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందా లేదా? తెలంగాణ రైతులంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి చిన్న చూపు. ఆరు గాలం కష్టపడే రైతు పట్ల ఎందుకు అంత వివక్ష? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఎన్నికల కోసం కష్టపడి పనిచేసి మరింత మంచి ఫలితాలు రాబట్టేందుకు కృషి చెయ్యాలి. కాంగ్రెస్ బీజేపీలకు బుద్ధి చెప్పాలి అని హరీష్ రావు అన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.